గిడే ఉన్నది ఇగో చూడగో, కళ్ళు మస్తు ఉంటాయా తాటికళ్ళు?
సూపర్ ఉంటుంది.
రంధ్రం వేయాలి, బర్మ వేసి ఆయన కుండ పెట్టాలి. రాత్రిపూట తెల్లారిసరికి నిండదా మొత్తం? అంతే అంటావా?
నీ లగ్గం చేస్తారు వాళ్ళు.
పెళ్ళా?
నీకు మళ్ళీ చేస్తారు.
ఏ నాకు అయింది ఆల్రెడీ పెళ్ళి.
ఈ పెళ్ళి వేరే ఉంటుంది, స్ట్రాంగ్ ఉంటుంది.
అమ్మో అత్తనే గొర్రెలు ఒకటి తప్పదీయాలి.
కారప్పలు పోసుకున్నది అంత.
గొర్రెలు గొర్రెలు గొర్రెలు, మేకలు మేకలు మేకలు, సూపర్ ఉంటుంది మాంసము. గిప్పుకొని గిది ఖతర్నాక్ ఉన్నది గిది. లీడర్ అది.
నేను
అమ్మా నమస్తే సురేష్ అన్న.
నమస్తే.
ఇవాళ ఎటు పోలేదా? డీసీఎం నీ చిన్న డీసీఎంఏ లోకల్ ట్రిప్ పోయి వచ్చినావా? ఎప్పటి ఏమన్నా పడ్డదా పడతలా?
ఏ తక్కువనే. ఏ దానికి పెద్ద లో మన లాంగ్ కిరాయి అయితేనే వర్కౌట్ అవుతాయి.
లాంగ్ అంటే రోజుకు ఒక 10,000 వస్తే 1000 రూపాయలు డీజిల్ పెడితే 9,000 మిగులుతాయి మంచిగా.
ఏ మరి చీప్గా 4000 పోతాయి.
ఏ 4,000 పోతాయా? గదగానవా
అగో లాంగ్ ఇప్పుడు మిర్చిలు పోవాలంటే 180 కిలోమీటర్లు వస్తాయి.
మెడ్చేలా? అంటే ఎక్కువ లాంగే పోతావా?
మరి
ఇంకేమేం పోతావు ట్రిప్పులు?
ఏ పోతా కేరళ, తమిళనాడు, పూణే,
ఇక వచ్చినాడు వచ్చాడు పైసలు వస్తాయి.
రాయలసీమ.
గీడేమున్నది ఇగో చూడగో, ఈడ ఈత చెట్టు తాటి చెట్టు ఉన్నది. కళ్ళు మస్తు ఉంటాయా తాటికళ్ళు?
సూపర్ ఉంటుంది.
యా తాటి చెట్టు తాటికళ్ళు వేసి పడేయాలి.
ఎట్లా?
ఎట్లెత్తావా? ఈ తాటి చెట్టుకి ఏం చేస్తానంటే, ఇప్పుడు ఈ తాటి చెట్టు కళ్ళు ఎట్లా వారితే చెప్పు నాకు. ఇప్పుడు మీదికి కళ్ళు కిందికెళ్ళే పోతుంది కదా.
ఇదిగలే పోతాయి.
అవును ఇగో సురేష్ అన్న కిందికి వెళ్ళిపోతుంది ఆ కళ్ళు. ఇగో గీడ గీర కరెక్ట్ సెంటర్ చూడాలి. మిషన్ పట్టుకురావాలి. మిషన్ పట్టుకొచ్చి రంధ్రం వేయాలి, బర్మ వేసి ఆయన కుండ పెట్టాలి. రాత్రిపూట తెల్లారిసరికి నిండదా మొత్తం?
ఉంటాయి మరి నువ్వు గమలైనా ఊరుకుంటా నువ్వు?
గౌన్లైనా కెట్ట తెలుస్తుంది అంట.
నువ్వు కున పెడితే కళ్ళ గిట్ట కనపడా?
అంత పుసుకుని నువ్వే చెప్తావు కావచ్చు.
ఏ నాకేమవుతుంది, నేను చెప్పా.
ఎట్లనైనా ట్రై చేయాలి కానీ. ఆగో గొర్రెలు వస్తున్నాయి కానీ ఈనంగా
ఎత్తా ఏంది గొర్రెలు
గొర్రెల్ని తప్పతిస్తే ఏమే తెలుస్తుందా వాళ్ళకేమన్నా?
చెప్తుంది.
ఏ గాళ్ళకేం తెలుస్తుంది?
గొర్రె మేపడంలో గొర్రె లేదా?
ఏ
అగో మన దగ్గర గొర్రె వదిలే అనే వాళ్ళకు అడుగు, వాళ్ళు వాటినే గుర్తుపడతారు.
తెలుస్తుందా? కానీ గొర్రె కాస్ట్ మస్తు ఉంటాయి కదా. గొర్రె ధర మటన్ ఇప్పుడు ఎంత మనకు? గొర్రె పోతు మటన్
ఏముంది
800 కిలో. గడ కోళ్ళ ఫారం కనిపిస్తుంది, కోళ్ళు ఉండవచ్చు మంచిగా. అప్పుడప్పుడు ఇంత కొన్ని తప్పదీయాలి, అందుకెళ్ళి మంచిగా చికెన్ అనుకొని తినచ్చు.
ఆడ ఆడ సీసీ కెమెరాలే అనుకో, వాళ్ళు చూసి నీ పిండే పిండే చేస్తారు నీకు మళ్ళీ.
ఏం కాదు.
ఊరుకుంటారా వాళ్ళు?
ఇగో రాత్రిపూట రావాలి, సీసీ కెమెరా లేకపోతే వేసుకోపోవాలి.
ఇవాళ రేపు సీసీ కెమెరా లేని ఎక్కడ లేదు, ఇంటికన్నా సీసీ కెమెరా పెట్టుకోవచ్చు.
అంతే అంటావా?
ఈ లగ్గం చేస్తారు వాళ్ళు దొరకబట్టి.
అంటే ఆలోచించాల్సిందే అన్నట్టు. ఈ గొర్రెలత్తనే ఒకటి వేసేయాలి, చూద్దాం, ట్రై చేద్దాం.
వాళ్ళు కూడా చేస్తారు నీకు.
పెళ్ళా? ఏ నాకు అయింది ఆల్రెడీ పెళ్ళి.
మళ్ళీ చేస్తారు. ఈ పెళ్ళి వేరే ఉంటుంది, స్ట్రాంగ్ ఉంటుంది.
సాంగ్ అంటే ఎట్లా?
ఇంత బరిగలతో చేస్తారు, లేకపోతే వాయిల్ బరిగలు దగ్గర ఉన్నట్టున్నాయి వాయిల్ బరిగలు.
అమ్మో అమ్మో
కారప్పలు పోసుకున్నది అమ్ముతారు, కారప్పలు పోసుకున్నది అమ్ముతారు.
అమ్మా, అంత కథ కత్తదా?
మరి ఒక్క మేక 8,000 రూపాయలు ఉంటుంది.
ఏం కాదు, ఒకటి వేసినాక తర ఏ దొరికినాక సారీ అంటే అయిపోయాయి, ఏమన్నా దొరకకుండా వేసుకొచ్చుకుంటే అయిపోయాయి.
గట్లా గట్లా వినరు వాళ్ళు.
వచ్చింది గొర్రె మేక.
దానికి 8,000 రూపాయలు ఉంటుంది ఒక్కదానికి.
అమ్మా హలో నమస్తే, గొర్రెలు వస్తానయ్యా?
రా ఏ నడు అడమే మంచిగా కనపడుతుంది.
No, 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 no.
అత్తనే గొర్రెలు ఒకటి తప్పదీయాలి. భయపడతానే నన్ను చూసావి? గొర్రెలు భయపడతాను అత్తయ్యా.
ఏమిటి
గొర్రెలు గొర్రెలు గొర్రెలు, మేకలు మేకలు మేకలు, సూపర్ ఉంటుంది మాంసము. మేడబొక్క మంచిగుంటా, తోడబొక్క మంచిగుంటా సురేషు?
ఉందా వెనకది?
తొడే తొడే
ఏ నడరా
తోడేనా? ఇల్లు ఏది మంచిగున్నది?
నీదే
మెల్ల వాళ్ళు అటు ఇటు పోయినాక వెనకకెళ్ళి చంపుకొని పోవాలి,
ఏం కాదు
పొట్టేళ్ళని అనుకోరాదు. వస్తుంది
అలా కనిపించకుండా వేసేయాలి.
అదైతే గుర్తు కావచ్చు, మన ఒక్కటే గుద్దు కథ అవుతుంది మనకు.
వెనకకెళ్ళి వచ్చి గుర్తుతుంది ఇక. గిప్పుకొని గుర్తు గీదే ఖతర్నాకున్నది గిది, గిప్పుకొని గుర్తు గీదే ఖతర్నాకున్నది గిది.
లీడర్ లీడర్
లీడర్ అది.
అదే లీడర్ మందకు.
లీడర్
అమ్మా
ఇప్పుడు ఉన్నాయి కానీ అవి ఇది ఇంకా చిన్న పాట, ఇది చిన్న చిన్నది చోట.
ఇక గొర్రెలు మీకు ముచ్చట చెప్తానా? ఇక వీళ్ళు అటు ఇటు పోయినాక ఒక్క లీటర్ రారి మా ఇంటి దిక్కు రారి, వేసుకుందాం రాత్రి, ఎంజాయ్ చేద్దాం. సురేష్ ఒక గొర్రెని సోపత్ చేయి. Come on come on come on come on. అత్తనే ఇక రాత్రి ఒకటి. ఇండియన్ గొర్రెలు, ఇండియన్ గొర్రెలు, ఇండియన్ గొర్రెలు. ఏయ్ ఫుల్ ఎంజాయ్ ఉన్నారు పో. ఏయ్ ధూమ్ దామ్ ధూమ్ దామ్.
వాళ్ళు లేకపోతే చచ్చినాడు ఎంగన పోతాం.
అదే వద్దుగానే సార్ మంచిగా చెప్పినప్పుడు మంచిగా ఉండాలి.
కలర్ కలర్.
ఉని అదే
1 2 3 నలుగురు.
ఇంకా వేరే వాళ్ళు వేరే ఉన్నారు సార్ మేపేటోళ్ళు, మేము మేపం.
నలుగురు పొత్తులనా ఇవి?
నలుగురు మనకి ఇవే మంచిగా 4 5 10.
ఇప్పుడు ఎక్కడ దాకా పోయేస్తాండ్రు?
అది రోడ్ అవతల వేరు
రోడ్ అవతల అంటే ఎంత దూరం?
దగ్గర దగ్గర 1 కిలో 2 కిలోమీటర్లు ఉంటుంది.
2 కిలోమీటర్లు పోయేస్తారా? రోజు 2-3 కిలోమీటర్లు తిరుగుతారులే.
ఇంకెక్కువ ఎక్కువ పోతాం అటు కుందనపల్లి రాగా ఇటు అటు.
ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి ఒకటి తప్పిపోతే తెలుస్తుందా?
తెలుస్తుంది, వస్తాయి అవి. మళ్ళీ పిలిస్తే వస్తాయి,
ఎట్లా తెలుస్తుంది? ఎట్లా తెలుస్తుంది?
పోతా అంటే తెలుస్తుంది అది.
ఏ
పిలిస్తే వస్తుంది అట్లా.
ఇచ్చేస్తుంది.
కాదు, ఇప్పుడు ఇంటికి పోయినాక ఇప్పుడు 100 ఉన్నాయి అనుకుందాం. ఇవి ఇంట్లో ఒక తప్పిపోయింది అనుకో, ఒకటి రెండు.
అయితే అవి మనం
అట్టిగా
తప్పిపోతే మనకు అర్థం అయిపోతుంది.
ఇప్పుడు నాలుగు చోటల్లో ఒకటి తప్పదిస్తారు, ఏం చేస్తావు?
ఎవరింటికి వాళ్ళు పోతారు. అయితే అవి ఎవరింటికి పోయేటి వాళ్ళ ఇంటికి పోతాయి,
అట్లా ఉండదు అది. ఇప్పుడు పంచుకుని ఆడ కుప్ప పెడతాం కదా, ఆడ కుప్ప పెట్టినప్పుడు తెలిసిపోతాయి ఇది ఇవ్వండి అది ఇవ్వండి.
మన ఇంటికి పోయినట్టు అట్లా.
మరి ఒకవేళ ఒకటి కనిపించలేదు అనుకో, ఏం చేస్తావు అప్పుడు?
అంటే ఫస్ట్ తెల్లారి
కనిపి అంటే మళ్ళీ ఏరియాలో ఎక్కడున్నా తెలుస్తుంది,
తెల్లారి ఇది
అట్లెట్లా తెలుస్తుంది?
తెలుస్తుంది తెలుస్తుంది.
తెలుస్తుంది. తెల్లారి మీదాలు ఉన్నదా మాదాలు ఉన్నదా అని
మీదాలు ఉన్నదా మాదాలు ఉన్నదా.
అచ్చా, కాదు, నా సొంటోడు తప్ప తీసిండు, ఏం చేస్తావు అప్పుడు?
తెలుసుకుంటాం. తప్పదిస్తే దాన్ని ఎంక్వైరీ చేస్తాం.
తప్పదైతే ఇంకే
కాదు, ఇప్పుడు ఇది ఇప్పుడు మీరు జంగల్ పోతారు కదా, జంగల్ పోయినప్పుడు మరి ఆడ ఇప్పుడు పాములు, పెద్ద పెద్ద పాములు అవన్నీ తిరుగుతున్నాయి, మరి ఎట్లా అప్పుడు ఏం చేస్తారు?
అవి ఉంటే అయితే దాన్ని పాములు ఉంటే మెల్లగా చూసుకుంటూ పోతాం.
అంటే పట్టుకుంటాయి, చూసుకుంటా పోవుడే.
అవి ముంగట పోతాయి కదా, వాటిని ముంగట తోలుతారు, మీరు తప్పించుక తిరుగుతారు.
ఆయన ముంగట చూసుకుంటా పోతాయి కదా,
కాదు, అయితే అవి సారు అవి పోతా అంటే అవి అడుగులతోనే అది పక్క పొంటి వెళ్ళిపోతాయి, పాములు వెళ్ళిపోతాయి.
ఏది పాములా?
ఆమెలు వెళ్ళిపోతాయి.
మేము లింగులు గిట్ట కట్టుకుంటాం, మాకు లేవని అవి. ఈ గొర్రెలు ఉంటే ఏమన్నాయి, ఇక వేరేటి అంటే ఇక
అవి చూస్తా అంటే వెళ్ళిపోతాయి అన్నట్టు, వస్తా వెళ్ళిపోతాయి.
అచ్చా, వాటికి అలవాటేగా రోజు గొర్రెలు వస్తారు, గొర్రెలను.
ఇక వాటికి ఎదురుగా రావు.
కాదు, ఒకవేళ ఏదైనా పాము కాటేసింది అనుకో వీటిని ఏం చేస్తారు అప్పుడు?
కాటేసినా కానీ ఏం కదా, వాటికి
అయితే కాటేస్తే మేమేం చేస్తాం తెలుసా, వాటికి శవన్నా ఏదన్నా కొంచెం కట్ చేస్తాం.
కట్ చేస్తాం,
అవునా?
కట్ చేస్తే వాటి విషం పోతుంది.
ఆ ఇష్టం వెళ్ళిపోతుంది కదా,
అరే చెవు పాము కాటేసిందని ఎట్లా తెలుస్తుంది మీకు?
అయితే అది కొంచెం కడుపు ఇట్లా ఉబ్బు అవుతుంది, ఉబ్బు అవుతుంది,
ఉబ్బుతూ ఉంటుంది అది.
అమ్మా,
ఉబ్బు అవుతుంది అని చెల్ల ఇట్లా కట్ చేస్తాం.
బ్లేడ్ ఉంటుంది ఏంబట?
లేకున్నా కానీ గొడ్డలి లేదా, గొడ్డలు ఉన్నది కదా, గడ్డలతోటి
ఆహా, గొడ్డలు దేనికి మరి?
ఇది దాని ఏదన్నా మనం మధ్య దానికి ఏదన్నా వత్తు అయితే దీన్ని మెల్లంగా చెవు పట్టి ఇట్లా కట్ చేస్తాం.
గడ్డలతోటి కట్ చేస్తారు. చెవు కట్ చేసి దాన్ని లేపుతారు, దాంతో కట్ చేస్తారు.
కడిగితే విషయం వెళ్ళిపోతుంది అన్నట్టు.
ఆ విషయం వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది అట్లా.
వెళ్ళిపోతాయి, బెడ్ వల్ల వెళ్ళిపోతున్నట్టు.
అందుకే మాకు ఒకటి ఇక దేవుడు ఇచ్చిన వరం లెక్క గొడ్డలు ఉంటుంది.
అచ్చా, వాటికి ఎక్కడన్నా చిన్న చిన్న తుమ్మ చెట్లు ఉంటే కడి చేసేస్తారు ఆహారం.
చిన్న కన్నా గిసుండి బాట కన్నా ఈ పెద్ద దగ్గర గీది
పెద్ద చెట్లు అయితే కొట్టరు, కొట్టద్దు, వృక్షాలు నరకద్దు కదా.
పెద్ద పెద్ద వృక్షాలు నరకాదు కదా.
వృక్షాలు నరుకుతాం, అది దేవుతుందా? మనం బాట పోకుండా ఆయన ఉన్నాడు మెల్లగా అనుకుంటా
కానీ ఇక ఏ పండుగలు పబ్బాలు లేదు మీరుగా.
ఇంకా పండుగలు ఇక్కడ ఇదే పండుగ.
మేము ఎడిపోతాం, ఏం లేదు.
అయ్యో, దసరా పండుగ రోజు కూడా ఎటు పోలేగా.
దసరా పండుగ మనకు సాయంత్రం 5 గంటలకు వస్తేనే మళ్ళీ 5 గంటలకు
దసరా పండుగకు మాకు ఇవేనే, ఎటు పోతాం?
సద్దుల నాడు వాన కొట్టింది. మేము అటు పోయినాము, ఇటు వచ్చి మళ్ళీ వచ్చినాము.
ఇంకా చుట్టపల్లి ఇంట్లో ఫంక్షన్ ఉంటే,
చుట్టుపక్కల అంటే 12 గంటల వరకు చూసుకొని వస్తుడే.
ఫంక్షన్ ఉంటే మా మా పిల్లలు వాళ్ళు
మీ ఇంట్లో ఫంక్షన్ ఉంటే
మా ఇంట్లో ఫంక్షన్ ఎవరన్నా ఇక బందోబస్తు చేస్తారు,
ఇక ఒక్కరికి ఎవరికన్నా అప్ప చెప్పి పోతాం.
అయ్యో,
బందోబస్తు చేస్తారు.
ఒక్కరికి ఎవరికన్నా అప్ప చెప్పి
ఏ అందుకనే అందరు కలిసి తిరుగుతారుగా.
అందుకే తిరుగుతుంది. ఎవరికైనా ఆపద వస్తే ఒక ఇద్దరు ముగ్గురు ఉంటాం.
అట్లా
బతుకుదేరు వెళ్తుందా మరి వీటి మీద?
ఇక మామూలుగా లైట్
వెళ్తుందంటే ఏం చేద్దాం సారు, ఇక
కష్టపడతారు.
కష్టపడతాను.
బాగా కష్టం.
మునుపు కంది చేను, ఉల్లిమకాయ, మొక్కజొన్న ఇవి అవి ఉంటే వెళ్ళేది. ఇప్పుడు ఒకటే వరి పంట కాబట్టి వాటికి బీమార్లు కూడా బాగా అవుతాయి.
ఇక గవే గొర్రె మీద
అరే మందులు బాగా వేస్తారు కదా అందులో.
ఇప్పుడు బీమార్లు బాగా అవుతున్నాయి. అప్పుడు కందికాయ తిని పాలు అది ఇది మంచిగా పిల్లలు చదువుకునేవాళ్ళు.
కానీ ఇక మీకు కూడా రోజు వాకింగ్ చేసినట్టే ఆ పానం కూడా మంచిగుంటాయి కదా. బీపీ షుగర్ ఉందా ఏమన్నా?
వాకింగ్ చేసిన అవసరం లేదు.
ఇలా ఇగో మంచి నౌకరు కాడు,
ఏ సింగరేణిలో చేసింది,
చేసి రిటైర్డ్ అయినా?
మళ్ళీ జాబ్ అయిండు.
ఎక్కడ చేసినావు?
మంచిర్యాల చేసింది శ్రీరామ్.
జాబ్ చేసాడు కానీ ఆయనకు ఇగో మంచిగా ఉండాలని వీడితో పోతే మంచిగా ఉండాలని అని చేస్తాడు.
ఇంకా అంటే కొద్దిగా ఆపింగ్ చేసినట్టు అవుతుంది. మనం మైండ్లో తిరిగినాం కాబట్టి, కాకపోతే కొద్దిగా ఇది తిరిగితే ఆపింగ్ చేసినట్టు ఉంటుంది.
అందరితో పోతే
కరెక్ట్. అంటే ఇక మనాది లేకుండా ఉంటుంది.
మనది లేకుండా
యాక్చువల్గా సింగరేణి జాబ్ చేసిన వాళ్ళు రంది పడతారు, బావిలో తిరిగి హార్డ్ పని చేసి చేసి నెరవాడి ఉంటారు కదా.
రంది పడుతుంది మనకు అటువంటి రంది.
ఇటు వచ్చి ఇటు తిరుగుతా అంటే ఇక మనిషి చేంజ్ అవుతాడు.
మనకు వాకింగ్ చేసినట్టే ఇక.
కదే.
బ్లడ్ సర్క్యులర్ మంచిగా ఉంటుంది, వాతావరణం బాగుంటుంది, అది మంచిగా తిరగచ్చు.
అయితే ఈయనకు ఒక ఇటువంటి సోపతులు బచ్చ చేస్తా అని ఉన్నది. పెద్ద ఒక వందల మంది పని చెప్పిన ఆయన.
చేసినాం కానీ ఇక అయిపోయి మనం రిటైర్డ్ అయినాక మనల్ని ఎవరు కలుస్తారు?
కానీ మంచిగా గిది ఉంటే గీ రేవును ఉంటావని మంచిగా ఆయన దృష్టి ఆయన పెట్టుకొని ఓ 20 గొర్రె కొనుక్కొని ఉంటాడు మంచిగా అట్లా.
ఇక మనకు ఇల్లు గిల్లు అన్ని బందోబస్తు ఉన్నాయి కానీ కాకపోతే అట్లా మనం వాకింగ్ చేసేట్టు అవుతుంది.
సార్
అచ్చా, అయితే ముత్త పని అయితే రిటైర్డ్ అయినాక ఆరోగ్యం కాపాడుకోనీకి. సరే, డబ్బులు ఇంపార్టెంట్ కాదులే. పెన్షన్ ఎంత వస్తుందో?
కాదు.
ఆ పింఛను 20,000 దాకా వస్తుంది.
20,000 దాకా. అయితే ఎన్నో రిటైర్డ్ అయినా?
ఏదైతే కానీ మనం ఇక కష్టపడి ముఖ్యం అన్నట్టుగా ఆలోచిస్తాం.
ఆరోగ్యం ఇంపార్టెంట్.
ఇంకండి దానికి మన హాస్పిటల్
కానీ నువ్వు అదృష్టవంతు నీ పాటు.
ముగ్గురు బిడ్డలు, ఆయన
కానీ
అటు ఇటు
ముగ్గురు బిడ్డలు, కొడుకు
ఇంజన్ నడుతుంటేనే బండి రన్నింగ్ ఉంటుంది.
రన్నింగ్ ఉంటుంది. మరి మనం కూర్చుని తింటే నడవదు కదా, కూర్చుని తింటే నడవదు, బెడ్ సర్క్యులర్ కాదు.
వట్టికి ఇంటికాడ ఉంటే నేర్పడతాం.
ఇక ఏమైనా ఫ్యాన్ తిరుగుతుంటే ఫ్యాన్ గాలికి ఆరోగ్యం మంచిగా ఉంటుంది కదా. అదే ఇది మనం నడిచినట్టు వాకింగ్ చేసినట్టు అవుతుంది. కొద్దిగా ఎండలో కూడా, ఆ ఎండలో కూడా మనకు తిరిగినట్టు ఉంటుంది, బాగుంటుంది.
ప్రతి మనిషి కష్టం చేయాలి. కానీ గొర్రెలను చేస్తా అంటే మంచి హ్యాపీనెస్ ఉన్నది కావచ్చు కదా.
ఇక హ్యాపీనెస్ ఉంది.
మీ క్యాస్ట్ అదేనా?
అదే కాదు, వేరే వేరే కష్టం కానీ మనం ఏ పని అయినా చేసుకోవచ్చు.
ఏదైనా ఎవరు ఏ పనైనా చేసుకోవచ్చు, తప్పేమున్నది అలా. లంగా దొంగ పని చేయొద్దు, లంగా దొంగ పని చేయొద్దు.
ఇలా కాస్ట్ గురించి ఏం లేదు. నా కాస్ట్ చేయొద్దు. మరి అన్ని రకాల చేసుకోవచ్చు మనం.
మంచిగా ఇది వాకింగ్ చేసినట్టు ఉంటుంది 2 గంటలు
ఏ కాస్ట్ అనేది ఏం లేదు దాంట్లో, ఏ కాస్ట్ అయినా చేసుకోవచ్చు.
అంతే.
మంచి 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 మస్తు పని చేసి వచ్చాడు. మళ్ళా సూపర్ పని చేస్తాడు సార్ ఇక్కడ.
ఇక మీకు సోపతి అయిండు.
లేకపోతే ఎవరు చేస్తలేరు.
ఇవాళ రేపు ఎవరు చేస్తారు ఈ పనులు? సంతోషం. బాయ్ బాయ్, మంచిగా మంచిగా ఉండుర్రి.
ఇప్పుడు 25 అయినాయి,
మీ మేకలు గొర్రెలు మంచిగా డబ్బులు కావాలని,
25 ఉన్నాయి.
అది ఏం పేషెంట్
వచ్చే సంవత్సరం 50 అవుతాయి.
మీ మేకలు గొర్రెలు మంచిగా కావాలి, అలా బతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానా. బాయ్.
బాయ్.
బాయ్.